ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఫ్రెండ్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి పార్లమెంటు ఎన్నికల సమయంలో మాదిగ సామాజిక వర్గం నుంచి కాంగ్రెస్ నేతలకు నిరసన సెగ తగులుతుంది. మొత్తం పదిహేడు స్థానాల్లో ఇప్పటికీ పదమూడు చోట్ల అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ హైకమాండ్ వరంగల్ ఎస్సీ స్థానానికి అభ్యర్థిని ప్రకటించకుండా పెండింగ్ లో పెట్టింది. ఆ సీటును మాదిగ కమ్యూనిటీ అభ్యర్థికి ఇవ్వాలని సామాజిక వర్గానికి చెందిన కార్యకర్తలు పార్టీ నాయకత్వాన్ని డిమాండ్ చేస్తూ ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయం ముందు గురువారం నిరసన ప్రదర్శన నిర్వహించారు. పిడమర్తి రవి మద్దతుదారులు పదుల సంఖ్యలో ఏఐసిసి ముందు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నాయకత్వంపై ఒత్తిడి తెచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ సిపిఐ పార్టీ పొత్తు పెట్టుకున్న విషయం తెలిసిందే. అయితే జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఐ కాంగ్రెస్ మధ్య పొత్తు విషయంలో ఇంకా క్లారిటీ అయితే రావడం లేదు. అయితే సిపిఐ మాత్రం మిత్ర ధర్మంగా ఒక సీటు ఎంపీ అనగా ఆయన తమకు ప్రకటించాలని కాంగ్రెస్ ముందు డిమాండ్ పెట్టింది. ఇందులో కరీంనగర్, వరంగల్ ఏదో ఒక స్థానం ఇవ్వాలని కాంగ్రెస్ ను కోరుతుంది. కానీ కాంగ్రెస్ నుంచి ఎలాంటి అధికార ప్రకటన అయితే రాలేదు. కమ్యూనిస్టు పార్టీలు ఉద్దేశించి మంత్రి పొన్నం ప్రభాకర్ ఇవాళ ట్విట్టర్ వేదికగా ఆసక్తికర పోస్ట్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ సీటుకు సంబంధించి తాజా రాజకీయ పరిస్థితులపై అనుగుణంగా సిపిఐ, సిపిఎం పార్టీలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని కోరుతున్నానని అన్నారు. మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే ఏదైతే సీట్లకు సంబంధించి ఎవరికి ఇవ్వాలి ఏందనేది సతమతం అవుతున్న తరుణంలో ఇలా ఎవరు ఎవరికి వారే ఒకరు మద్దతు కావాలంటున్నారు, ఒకరు మద్దతు వద్దని ఈ రకంగా ఏఐసిసి ముందు ధర్నాలు చేయడం తెలంగాణలో మరోసారి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి హయాంలో ఊహించని భిక్షాకే తగిలిందంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో రాజకీయం కూడా బీజేపీ నుంచి ఇటు బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ రావడంతో రాజకీయం ఒకేదిగా తారస్థాయికి అగ్గిరాజేసిందంటున్నారు రాజకీయ నిపుణులు. మరి చూడాలి టికెట్ల విషయంలో ఎవరికి ఇస్తారు, ఎవరు అసంతృప్తి.